Hello all, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. మేమైతే చాలా బాగున్నాము. Welcome back to our channel. మనము కొన్ని ప్లేసెస్లో చాలా తక్కువ రోజులున్నా ఆ ప్లేస్తో మనకు ఒక స్ట్రాంగ్ కనెక్షన్ అనేది ఫామ్ అవుతుంది కదా. అంటే మనం ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నాము, ఇదే మన ఓన్ ప్లేస్ అన్న ఫీలింగ్ వస్తుంది. నాకు హ్యూస్టన్తో అలాగా చాలా చాలా స్పెషల్ నాకు హ్యూస్టన్. ఎందుకంత అంటే నేను యుఎస్లో స్టే చేసిన ఫస్ట్ సిటీ ఇది. అండ్ సాన్వి ఇక్కడే పుట్టింది, మా అమ్మ నాన్న కూడా ఇక్కడికి వచ్చారు. అండ్ నేను నా లైఫ్లో చేయలేను అనుకున్న పని కూడా చేశాను, డ్రైవింగ్ నేర్చుకోవడం. నాకు చాలా భయం, బట్ స్టిల్ నేను డ్రైవింగ్ చేయగలను, నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. అండ్ జై ఫస్ట్ స్కూల్ కూడా హ్యూస్టనే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మెమొరీస్ ఉన్నాయి హ్యూస్టన్లో నాకు. అండ్ చాలా ఫేవరెట్ ప్లేసెస్ కూడా ఉన్నాయి. అందులో మెయిన్ మీనాక్షి అమ్మ టెంపుల్. ఎప్పుడు లోన్లీగా ఫీల్ అయినా, ఎప్పుడు ఇండియాని మిస్ అవుతున్నా టెంపుల్కి వెళ్ళేది. చాలా ప్రశాంతంగా అనిపించేది టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి. నేను హ్యూస్టన్ని చాలా మిస్ అవుతున్నాను. అండ్ బ్యాక్ టు హోమ్, మేము వేరే ప్లేస్కి అయితే మూవ్ అవుతున్నామండి. ఎక్కడికి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇల్లంతా చాలా మెస్సీగా ఉంది, అన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి, క్లీన్ చేయాలి. చాలా కష్టంగా ఉంటుందండి. అంటే పని పరంగానే కాదు, ఎమోషనల్గా చాలా డిస్టర్బ్డ్ ఫీలింగ్తో ఉంటాం మనము. అంటే మనం ఒక కొత్త ప్లేస్కి వచ్చి ఇక్కడ మనకంటూ ఒక ఇల్లు సెట్ చేసుకుని అంతా ఓకే ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు, మొత్తం అంతా సెట్ అయింది అనుకునే టైంకి సడన్గా వేరే ప్లేస్కి మూవ్ అవ్వాలంటే డెఫినెట్గా ఎవరికైనా కొంచెం ఆ బాధ అయితే ఉంటుంది. నేను ఇండియాని వదిలి యూఎస్కి వచ్చేటప్పుడు ఏ ఫీలింగ్తో అయితే ఉన్నానో, హ్యూస్టన్ వదిలి వెళ్ళేటప్పుడు కూడా సేమ్ ఎగ్జాక్ట్ అదే ఫీలింగ్తో ఉన్నాను. సో తప్పదు, బట్ వెళ్ళాలి కాబట్టి ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో కొంచెం మనసుని గట్టి చేసుకొని మేమైతే మొత్తం ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇనీషియల్గా అయితే మేము ఫర్నిచర్ కూడా షిఫ్ట్ చేద్దాం అనుకున్నాము. బట్ మేము most of the furniture like 80% మేము సెకండ్స్లోనే కొన్నాము. సో మేము మళ్ళీ తర్వాతకి షిఫ్ట్ చేసే కంటే మొత్తం సెల్ చేసి మళ్ళీ కొత్తగా అక్కడ తీసుకోవచ్చులే అన్న ఒక ఉద్దేశంతోన సెల్ చేద్దాం అనుకున్నాము. వీలైనంత వరకు సెల్ చేసి ఒకవేళ ఎవరు తీసుకొని ఏమైనా ఉంటే ఫ్రెండ్స్కి అలా ఇచ్చేసి వెళ్దాం అనుకున్నాము.
అండ్ ప్రస్తుతానికైతే మొత్తం ఇల్లంతా కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంది. బట్ నేను వీడియో అయితే తీసుకుంటున్నాను, కొంచెం గుర్తుగా ఉంటుందని.
Car, I need to go, but I don't want it to leave you.
And మా అందరికంటే ఎక్కువ హ్యూస్టన్ని మిస్ అయ్యేది జై.
I wanted to take you, but police might know you that you're in.
వీడి friends, వీడి స్కూలు అన్నింటినీ మిస్ అవుతున్నాడు. వీడికి ఊహ తెలిసినప్పటి నుంచి హ్యూస్టన్లోనే ఉన్నాడు కాబట్టి వీడు చాలా మిస్ అవుతున్నాడు.
I'm sorry, you cannot go, but you're the mark again.
అడిగితే Texas is my home అని చెప్తాడు. so వాడికి అంతగా మిస్ అవుతున్నాడు జై. అండ్ వాడి టాయ్స్ని కూడా చాలా miss అవుతున్నాడు.
I don't want it to leave you, but you got to.
మేము maximum వీడి టాయ్స్ అన్నీ కూడా ఫ్రెండ్స్కి ఇచ్చేసి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాము థింగ్స్ అన్నీ కూడా. ఎందుకంటే మేమైతే కార్ని అయితే షిప్ చేస్తున్నాము. సో కార్లో ఏంటి అంటే వాళ్ళు మాకు ఒక 100 LB వరకు లగేజ్ ఇచ్చారన్నట్టు. మనం 100 LB వరకు లగేజ్ పెట్టొచ్చు వితౌట్ కార్ సీట్స్. సో అలాగా మేము వీలైనంత వరకు కొంచెం ఒక 100 LB extra పెట్టి దానికి పే చేద్దాం అనుకున్నాము. సో అందుకనే చాలా మినిమల్ స్టఫ్తో మేమైతే వేరే ప్లేస్కి మూవ్ అవుతున్నాము. మ్యాక్సిమం ఫర్నిచర్ ఏవి కూడా తీసుకెళ్ళట్లేదు. జస్ట్ కిచెన్ యూటెన్సిల్స్ అండ్ మా థింగ్స్ ఉంటాయి కదా, సో అట్లా చాలా మినిమల్ థింగ్స్తోనైతే మేమైతే వేరే ప్లేస్కి అయితే మూవ్ అవుతున్నాము. సో కార్లో పట్టినంత వరకు పెట్టేసి, అంటే వాళ్ళు వెయిట్ చెప్పుంటారు కదా, సో ఆ వెయిట్ని బట్టి పెట్టేసి రిమైనింగ్ స్టఫ్ ఉంటే మేము మాతో పాటు ఫ్లైట్లో తీసుకెళ్దాం అనుకునుండే. సో కార్ని అయితే షిప్పింగ్కి ఇచ్చాము. సో ఇలా కార్ క్యారియర్స్ ఉంటాయి ఇక్కడ మొత్తం. మనం మన ప్లేస్ నుంచి కార్ని వాళ్ళకి అప్పచెప్తే మన డెస్టినేషన్లో వాళ్ళు మనకి ఇచ్చేస్తారు అన్నట్టు. సో మేము ఏ రోజు అయితే మూవ్ అవుతున్నామో ఆ రోజే కార్ని వాళ్ళకి అప్పగిచ్చాము. సో మార్నింగ్ వచ్చి తీసుకెళ్లారు. అండ్ ఈవినింగ్ వచ్చేసి మాకు దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం ఫుడ్ అయితే తీసుకున్నాము. అండ్ డిన్నర్కి ఫ్రెండ్స్ ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళాము. బట్ నైట్ అంతా మెలుకుని ఉండాల్సి వస్తుంది కాబట్టి పిల్లలకి ఏదైనా ఫుడ్ తీసుకుందామని తీసుకున్నాము. సో మొత్తం ఇల్లంతా అంతా ఎంటీ చేసిన తర్వాత ఒక్కసారి నేనైతే వీడియో తీసుకున్నాను, గుర్తుగా ఉంటుంది అని. అండ్ అరౌండ్ 2 o'clock అట్లా మేమైతే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాము. అరౌండ్ 2:45 కల్లాగా మేము ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయ్యాము. అసలు ఎయిర్పోర్ట్లో ఎవ్వరూ లేరు, చాలా ప్రశాంతంగా ఉండింది, అసలు క్రౌడే లేదు. అంటే ఎర్లీ మార్నింగ్ 3 o'clock కదా, సో మాకు మార్నింగ్ 5 o'clock flight ఉండింది. సో అందుకనే మేము కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ వచ్చి పిల్లలు అయితే కాసేపు ఆడుకున్నారు.
19 LB. Sure.
And counters కూడా ఎక్కువ అసలు ఓపెన్ చేయలేదు.
Sanvi.
అరౌండ్ 4 కలాగా అట్లా ఓపెన్ చేశారు. సో మేము ఫస్ట్ చెక్ ఇన్ బ్యాగ్స్ అయితే అప్పచెప్పడానికి దానికి ట్యాగ్స్ అయితే తీసుకున్నాము. అక్కడ ఆన్లైన్లోనే చెక్ ఇన్ చేస్తే ట్యాగ్స్ వస్తాయి, మనం వాటిని బ్యాగ్లకు అంటించి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు. సో అలాగా మేము ఫస్ట్ చెక్ ఇన్ బ్యాగ్స్ వాళ్ళకి ఇచ్చేసి మా గేట్ నెంబర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఎర్లీ మార్నింగ్ జర్నీ అవ్వడం వల్ల ఎయిర్పోర్ట్లో కూడా ఎక్కువ జనాలు అయితే లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ ఫ్లైటే 5 o'clock అలా స్టార్ట్ అవుతున్నట్టుంది. సో అందుకనే అప్పుడప్పుడే జనాలు రావడం అయితే స్టార్ట్ చేశారు. సో మేము చెక్ ఇన్ బ్యాగ్స్ అన్నీ అయిపోయిన తర్వాతకి వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఎలా గేట్ దగ్గర అయితే వెయిట్ చేసాము. కాసేపటి తర్వాత ఫ్లైట్ బోర్డింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఎగ్జాక్ట్గా 2 years తర్వాత మళ్ళీ ఫ్లైట్ జర్నీ అయితే చేస్తున్నాము. 2 years back India నుంచి యూఎస్కి ఫ్లైట్ జర్నీ చేసాము, నేను, జై అండ్ సాన్వి. అప్పుడు జై ఇంకా కొంచెం చిన్న ఉన్నాడు కాబట్టి వాడికి అంత అనిపించలేదు. బట్ ఈసారి మాత్రం ఫుల్ ఎక్సైటెడ్ ఉండే జై ఫ్లైట్ జర్నీ కోసం. సో సాన్వి కూడా పర్లేదు, బట్ బాగా నిద్ర ముబ్బుతూ ఉన్నారు పిల్లలు. అరౌండ్ 5 అవుతుంది ఆ టైంకి మేము ఫ్లైట్ బోర్డింగ్ స్టార్ట్ చేసే టైంకి. అంతవరకు కూడా మేల్కొనే ఉన్నారు వాళ్ళు అసలు. బట్ కొంచెం కూడా సతాయించలేదు, చాలా స్మూత్గా గడిచిపోయింది మొత్తం జర్నీ అంతా కూడా. అండ్ డొమెస్టిక్ ఫ్లైట్లో మేము ట్రావెల్ చేయడము అంటే ఇండియా నుంచి ట్రావెల్ చేయడము ఒకలాగా ఉంటే, ఈ యుఎస్లోనే వేరే ప్లేస్కి ట్రావెల్ చేయడం మాకు ఇదే ఫస్ట్ టైం ఫ్లైట్లో అది కూడా. అండ్ లోపలికి వెళ్ళాక నేను సీట్ నెంబర్స్ వెతుకుతున్నాను ఎక్కడుంది ఏంటి అని. బట్ మా ఆయన అన్నాడు అలా ఏం లేదు, నీకు ఎక్కడ పడితే అక్కడ కూర్చోవచ్చు, లైక్ నీకు నచ్చిన ప్లేస్లో నువ్వు కూర్చోవచ్చు అంటే I was like what అన్నట్టు ఉండింది నాకు. సో ఎస్, అన్నీ తెలీదు నాకు, బట్ ఈ ఏరోప్లేన్లో మాత్రం ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కూర్చుంటున్నారు, no seat numbers and nothing అన్నట్టు. యా, అదైతే ఒక చిన్న ఫన్నీ ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది నాకు. అండ్ కరెక్ట్ టైంకి ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయింది. అండ్ చీకట్లో ఆ మొత్తం సిటీ లైట్స్లలో ఎంత బ్యూటిఫుల్గా కనిపించిందో నాకు హ్యూస్టన్ అయితే. అట్ the same time కొంచెం బాధ కూడా అనిపించింది, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు హ్యూస్టన్కి. అండ్ ఫైనల్గా వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉండింది. అండ్ చాలా అందంగా కనిపించింది హ్యూస్టన్ ఆ టైంలో. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వగానే సాన్వి పడుకుని పోయింది. అంటే నైట్ అంతా పడుకోలేదు కదా, సో వన్స్ ఇట్లా టేక్ ఆఫ్ అవ్వగానే టపేమని పడుకుంది. అండ్ ఫ్లైట్లో స్నాక్గా ఈ కుకీస్ అయితే ఇచ్చారు అందరికీ కూడా. సో అందరూ పడుకుని ఉన్నారు, నిద్ర మబ్బుతూ ఉన్నారు కాబట్టి ఎవరు తీసుకోలేదు అవి. అండ్ మార్నింగ్ అరౌండ్ 6 అలా అవుతుందేమో అప్పటికే సన్ రైజ్ అయితే అవుతుంది. సన్ రైజ్ టైంలో స్కై ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అసలు. ఎంతమందికి సన్ రైజెస్ ఇష్టమో కమెంట్ చేయండి. సన్ రైజ్ నార్మల్గా మనకు ఒకలాగా ఉంటుంది, అదే ఫ్లైట్లో వెళ్తూ సన్ రైజ్ చూడడం ఇంకొకలాగా ఉంటుంది. అంటే మనం భూమిపై నుండి చూసేదానికన్నా ఫ్లైట్లో నుంచి సన్ రైజ్ ఒక 100 టైమ్స్ ఎక్కువ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అన్నట్టు. స్కై మొత్తం డిఫరెంట్ కలర్స్ చేంజ్ అవుతూ మొత్తం చాలా బాగుంటుంది ఆ ఎక్స్పీరియన్స్. ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ తర్వాత మేమైతే మా డెస్టినేషన్కి రీచ్ అయ్యాము. మా జర్నీ అయితే చాలా సాఫీగానే సాగిపోయింది. మళ్ళీ ఒక కొత్త సిటీలోకి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ప్రతిదీ కొత్తదిగానే ఉంటుంది కొన్ని రోజుల వరకు. సో ఫ్లైట్ దిగి మేమైతే బ్యాగేజ్ కౌంటర్ దగ్గర వెయిట్ చేస్తున్నాం, బెల్ట్ దగ్గర లగేజ్ కలెక్ట్ చేసుకునేదానికి. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అండి. I hope you like this video. I'll see you with a new video really soon. Thank you so much for watching and keep supporting.